హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? I hope అందరూ బాగుండాలని కోరుకుంటాను. అందులో నేను కూడా ఉండాలని కోరుకుంటాను. ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోలో నేను గెట్ టుగెదర్ వీడియో అయితే పోస్ట్ చేశాను కదా, దానికి మంచి రెస్పాన్స్ అయితే ఇచ్చారు. నన్ను ఇంత మంచిగా ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇంకా నాకైతే ఇప్పుడు కంటిన్యూస్గా వీడియోస్ చేయడానికి అయితే కుదరట్లేదు అనేది లాస్ట్ వీడియోస్లో కూడా నేను మీకు షేర్ చేశాను కదా. ఇప్పుడు ఈరోజు నేనైతే ఒక చిన్న రెసిపీని మీకు అందరికీ కూడా షేర్ చేద్దామని అయితే చేస్తున్నాను. ఇప్పుడైతే వీడియో అయితే ఏంటి, ఎలా ఏం చేస్తున్నాను అన్నది మీకు కూడా నేనైతే షేర్ చేస్తాను.
ఫ్రెండ్స్, నేను ఇక్కడ ఆనియన్స్ ఒక కప్పు, ఎండుమిరపకాయలు ఒక 20, శనగింజలు, కరివేపాకు, నెక్స్ట్ ఎండు కొబ్బరి, తెల్లగడ్డలు ఇవన్నీ తీసుకున్నాను. నెక్స్ట్ నేను ఇక్కడ హాఫ్ కేజీ కాకరకాయలు అంటే చిట్టి కాకరకాయలు అయితే తీసుకున్నాను. ఈ చిట్టి కాకరకాయల ఫ్రై అయితే చాలా బాగుంటుంది. నేను రెగ్యులర్గా చేసుకుంటామండి మా ఇంట్లో మేము. అది వీటిని ఫస్ట్ నేను ఏం చేస్తున్నానంటే మధ్యలోకి అయితే కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకునేసి అంటే ఇప్పుడు ప్రతి దాంట్లోనూ పులుగులు అనేటివి టమోటోలో కానీ చింతపండులో కానీ ప్రతి ఫ్రూట్ అండ్ వెజిటేబుల్స్లో చాలా ఎక్కువైపోయాయి కదా. ఒకసారి కట్ చేసుకుని I mean లోపల ఏమైనా ఉందా అనేసి చెక్ చేసుకున్నాను. తర్వాత మనకు లోపల ఈ కాకరకాయల్లో గింజలు అనేటివి ఒక్కొక్కసారి ముదిరిపోయి ఉంటాయి, ఒక్కొక్కసారి లేతగా ఉంటాయి కదా. నేనైతే ఎప్పుడు కాకరకాయలో నుంచి గింజలు అయితే సపరేట్ అయితే చేసేసుకుంటాను. ఈ రెసిపీ అనేది అస్సలు చేదు ఉండదు, చాలా బాగుంటుంది. ఈ గింజలు అనేటివి మొత్తం తీసేసుకుని అన్నీ కూడా ఒక సైడ్కి అయితే పెట్టేసుకున్నాను. తర్వాత ఈ కాకరకాయలకి సాల్ట్ తీసుకున్నాను నేను. ఒక 2 స్పూన్స్ సాల్ట్ అయితే ఒక గిన్నెలో అయితే తీసుకుని కాకరకాయ లోపలికి సాల్ట్ అనేది మొత్తము అప్లై చేస్తున్నాను. ఈ విధంగా అప్లై చేసుకోవడం వల్ల కసిర్ అనేది అయితే ఉండదు. ఇట్లా ఇవన్నీ కూడా సపరేట్గా పక్కన అయితే పెట్టేసుకోవాలి. నేను రెగ్యులర్గా ఎప్పుడు ఇదే మెథడ్ అయితే ఫాలో అవుతాను. ఈ చిట్టి కాకరకాయలు మనకు దీని ముందు అయితే దొరికేటివి కాదు, ఇప్పుడైతే మనకు సంతలో అయితే దొరుకుతున్నాయి, మార్కెట్లో అయితే కూడా దొరుకుతాయి అన్నమాట. సంత రోజు అయితే ఇంకా ఫ్రెష్గా బాగుంటాయి. ఇలా అన్నీ కూడా పక్కనైతే పెట్టేసుకున్నాను. చాలామందికి కాకరకాయ తినడం అంటే ఇష్టం ఉండదు. డెఫినెట్గా అండి ఈ ప్రాసెస్లో చేసుకుంటే కాకరకాయ అనేది అస్సలు చేదుండదు. తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇందుకోసం ఒక పొడి అయితే సిద్ధం చేసుకోవాలన్నమాట. అందుకు నేను ఒక హాఫ్ కప్ శనగింజలు వేయించుకుంటున్నాను ఇక్కడ. వీటిని వేయించుకొనేసి పక్కనైతే పెట్టేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వీటినైతే కొంచెం చల్లారిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఇంకొక బాండ్లీ అయితే పెట్టుకుంటున్నాను.
ఇందులోకి నేను ఇక్కడ క్వాంటిటీ అయితే తగినంత అయితే తీసుకుంటున్నాను అనమాట ఆయిల్. ఈ ఆయిల్లోకి మనం ఇందాక సాల్ట్ అప్లై చేసి పెట్టుకున్న కాకరకాయలు అయితే ఉన్నాయి కదా, అవన్నీ కూడా నీట్గా అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా కొంచెం సేపు పెట్టిన తర్వాత చిట చిట అని మన చేయి పైకి అయితే ఆయిల్ అంతా ఎగురుతుంది. అందుకని నేనైతే లిడ్ క్లోజ్ చేసుకున్నాను. కొంచెం సేపు తర్వాత ఇప్పుడు వీటిని ఒక స్పూన్ తీసుకొని ఒక్కొక్కటే టర్న్ చేసుకోవాలన్నమాట. ఈవెన్ మనము గుత్తి వంకాయ కర్రీ చేసినప్పుడు ఎట్లయితే టర్న్ చేసుకుంటామో వంకాయల్ని, అట్లా కొంచెం స్లో ప్రాసెస్ అండి. కాకపోతే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కాకరకాయ అనేది ఈ గ్రీన్ కలర్ నుంచి కొంచెం బాగా వేగిపోవాలన్నమాట. అంతవరకు వీటిని వేయించుకోవాలన్నమాట. చిన్న కాకరకాయలు ఉంటే తొందరగా ఫ్రై అయితే అయిపోతాయి. చూడండి, ఈ విధంగా చిన్న చిన్నవి అయితే తొందరగా ఫ్రై అయిపోతాయి. కొంచెం పెద్ద కాకరకాయలు అయితే కొంచెం టైం అయితే తీసుకుంటుందన్నమాట. ఇప్పుడు మనం వేసుకున్న ఆయిల్ ఈ ఆయిలే సరిపోతుందని మొత్తం కర్రీకంతా కూడా కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఈ ఫ్రై కర్రీస్ ఏది చేసుకున్నా కూడా ఆయిల్ అనేది కొంచెం ఎక్స్ట్రా అయితే వేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక మిక్సీ జార్లోకి ఎండు కొబ్బరి ఒక అర్ధ చిప్ప తీసుకున్నాను. తర్వాత మనం వేయించి పెట్టుకున్న శనగ్గింజలు అయితే యాడ్ చేస్తున్నాను. తర్వాత ఎండుమిరపకాయలు ఒక 20 ఎండుమిరపకాయలు అయితే వేస్తున్నాను. తర్వాత తెల్లగడ్డలు, జీలకర్ర వేస్తున్నాను. వీటిని మాత్రం మనము మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఫ్రెండ్స్, నా దగ్గర అయితే రోలు నాకు అవైలబిలిటీ లేదు, అందుకని నేను ఎక్కువ మిక్సీనే యూస్ చేస్తాను. ఇలా మిక్సీ అయితే పట్టుకోవాలి. మరి పేస్ట్ లాగా కాకుండా దీన్ని బరక బరకగా పొడిగా అయితే చేసుకోవాలన్నమాట. ఈ లోపల ఇక్కడ కాకరకాయలన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయాయి. చాలామంది అనుకోవచ్చు మాడిపోయాయి అని. ఫ్రెండ్స్, ఇది మాడిపోవడం కాదు, ఈ కర్రీ ఇలా చేస్తేనే బాగుంటుంది. ఇక్కడ కాకరకాయ అనేది మాడిపోలేదు. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకుంటేనే ఆ కాకరకాయ ఫ్రై అనేది చాలా బాగుంటుందన్నమాట. నేను అందుకని ఎప్పుడు నేను ఇలాగే అయితే చేస్తాను. అనుకోవచ్చు కొంతమంది మార్చేసావు అనేసి, ఇది మాడిపోవడం కాదు. చూసారు కదా, ఇప్పుడు మనము ఇందాక స్టఫింగ్ అయితే రెడీ చేసుకున్నాం కదా, ఆ స్టఫింగ్ని ఈ మొత్తం కాకరకాయలన్నిట్లోకి పెట్టేసుకోవాలన్నమాట. మనము ఫ్రై చేయకముందు కాకరకాయలు చాలా పెద్దగా అనిపించాయి కదా, ఫ్రై చేసిన తర్వాత చాలా స్మూత్ అయిపోయాయి అన్నమాట. చాలా చిన్నగా అయిపోయాయి కదా, మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది. అంటే మనం తీసుకునే కాయ క్వాంటిటీ ఎలా ఉంటుంది, ఎలా ఉన్నా సరే ఈ చిట్టి కాకరకాయలు అయితే ఈ విధంగానే చేసుకుంటే బాగుంటుంది. పెద్ద కాకరకాయలు కూడా ఇదే ప్రాసెస్ అయితే చేసుకోవచ్చు. కాకపోతే వీటిని మనం కాయ కాయ అలాగే తినేసేయచ్చు అనమాట. ఇప్పుడు ఈ స్టఫింగ్ అంతా కూడా కంప్లీట్ అయితే చేసేసాను. నెక్స్ట్ ఇప్పుడైతే పోపు పెట్టుకోవడానికి కొంచెం శనగపాళ్ళు, ఉద్దిబ్యాళ్ళు, కరివేపాకు, జీలకర్ర, సాసులు వేసి ఇలా పోపు అయితే పెడుతున్నాను. ఆ ఎక్సెస్ ఆయిలే యూస్ చేస్తున్నాను, మళ్ళీ వేరే ఆయిల్ ఏం యూస్ చేయట్లేదు. ఇందులోకి చిన్న ఆనియన్స్ ఒక 2 ఆనియన్స్ అయితే కట్ చేసి వేసుకున్నాను. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం స్టఫింగ్ చేసి పెట్టుకున్న కాకరకాయ పీసెస్ అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఆయిల్లోకి అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా ఎక్సెస్ మనం పౌడర్ అయితే ఉంది కదా, పొడి మొత్తము, అది కూడా వేసేసుకొని కొంచెం సేపు కలుపుకోవాలన్నమాట. ఒక 2-3 మినిట్స్ అట్లా ఊరికే జస్ట్ కలుపుకున్న తర్వాత నేనైతే లిడ్ అయితే క్లోజ్ అయితే చేసేసాను. ఎందుకంటే ఈ టైంలో లిడ్ క్లోజ్ చేసేస్తే సాల్ట్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. లిడ్ క్లోజ్ చేసుకుంటే మనం వేసిన మసాలా అంతా కూడా, ఆయిల్ అంతా కూడా కాకరకాయ మొత్తం అబ్జర్వ్ చేసుకుని ఆ ఫ్రై అనేది అయితే ఈవెన్గా అయితే అయిపోతుంది. నెక్స్ట్ నేను ఇందాక గింజలన్నీ తీసి పెట్టుకున్నాను కదా, అది కూడా నేను ఇందులోకి అయితే యాడ్ చేసేసాను. ఈ కాకరకాయ ఫ్రైలో గింజలు, కాయలు ఎంత టేస్ట్ ఉంటాయో గింజలు కూడా మనం రైస్లో కలుపుకొని తినేటప్పుడు అంతే టేస్ట్ ఉంటుంది. కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి, టేస్ట్ కూడా సూపర్ ఉండింది. ఇప్పుడైతే ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. I hope ఈ కర్రీ మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి అనేది నాకైతే కామెంట్స్లో అయితే చెప్పండి. ఫ్రెండ్స్, మీరు కూడా ఇంటి దగ్గర అయితే ట్రై చేయండి. ఈ వీడియోకి ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. I hope ఈ వీడియో మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. చూడండి ఎంత యమ్మీ యమ్మీగా టేస్టీగా కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి చాలా మంచి కాంబినేషన్ అని చెప్పొచ్చు. ఎవరికైనా సరే హెల్త్ బాగాలేనప్పుడు అలా కాకరకాయ ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇలా చేస్తే చిన్నపిల్లలు కూడా ఈవెన్ బాగా తింటారు. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్ అయితే చేయండి, ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thanks for watching. Bye.